అన్న అన్న జీడిపప్పు అన్న, జీడిపప్పు వస్తుంది చూడన్నా, జీడిపప్పు అన్న.
జీడిపప్పు గీడిపప్పు జాంతనే చేతికి వచ్చింది అంతా తీసుకో అంతే.
అన్న పొద్దున ఎప్పుడో వచ్చానన్న, జీ కొద్దిగా ఎక్కువే అన్న.
మళ్ళీ కావాలంటే మళ్ళీ లైన్ లో రా, వేస్తా.
ఏంటి మళ్ళీ లైన్లో రావాలా అన్న? లైన్ ఎంత చూడన్నా, పొద్దున వస్తే ఇప్పుడు వచ్చాను, మళ్ళీ లైన్లో వస్తే సాయంత్రం వస్తానన్న నేను.
సరే తమ్ముడు వేద్దాం వేద్దాం, లాగించారే తమ్ముడు పక్కనే లాగేయండి అమ్మా, లైన్ మిస్ అవుతుంది, లాగేయండి లాగేయండి.
అయ్యో వెళ్తాను వెళ్తాను, చాలు చాలు కొంచెం అన్న. అన్న కొద్దిగా పులిహార వేసి పెట్టన్నా, రేపటి రేపటి కూడా ఉంటది కదా,
అరే తమ్ముడు ఎవరైనా గిన్నెలు చిన్న బాక్సులు తెచ్చుకుంటారు, నువ్వేంట్రా కుక్కర్ తీసుకొచ్చావు?
కొద్దిగా అన్న, మళ్ళీ లైన్లో ఉంచాలి, కొద్దిగా అన్న. రూమ్ లో ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, తింటారు.
అరే సరే, అరే తమ్ముడు కాస్త మంచిగా వేసి పంపించు, ఆకలి మీద ఉన్నాడు, కరువులో వేసి పంపించు.
Thank you Thank you అన్న, thank you అన్న. అన్న కొద్దిగా స్టెప్స్ నేర్పించాను ఇట్లా ఇట్లా ఇట్లానే అన్న. అన్న అన్న ఒక స్టెప్ నేర్పించాను ప్లీజ్
తమ్ముడు డీజేల స్టెప్స్ ఏమి ఉండవు, అటో కాలు ఇటో చెయ్యి ఊపు, స్టెప్ అయిపోయింది అంతే.
అన్న. అన్న మీరు బాగా వేస్తున్నారు కదా, ఇట్లా ఇట్లా నేను ఇట్లా
అరే తమ్ముడు పక్కన ఆడపిల్లలు చూడరా గెంతుతున్నారు, అవే డీజే స్టెప్లు అండి, డాన్స్ తీసుకొట్రా
అన్న ప్లీజ్ అన్న ఒక స్టెప్ నేర్పించు, నేను కూడా వేస్తాను, నేను కూడా ఇట్లా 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 అన్న. నన్ను కాలు దొక్కేస్తున్నావు అన్న, కాలు దొక్కేస్తున్నావు అన్న, ఇట్లా ఇట్లా కాదు అన్న, కాలు దొక్కేస్తున్నావు అన్న, పక్కకి వెళ్ళి వేసుకుంటాను.
అంతే.
అరే రే నాకు రింగ రింగ సాంగ్ కావాల్సిందే, రింగ రింగ సాంగ్ పెట్టకపోతే ఇప్పుడు ఎవరో కూడా పగిలిపోయింది. రింగ రింగ సాంగ్ పెట్టండి, రింగ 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 రింగ
అరే మీరేంట్రా నాన్న నాకు అర్థం కావట్లేదు, నేను దేవుని రా నిమజ్జనాన్ని తీసుకెళ్ళేటప్పుడు దేవుడి సాంగ్స్ పెట్టి పంపించండి రా, ఈ రంగరంగాలు ఐటమ్ సాంగ్స్ ఏంట్రా?
రింగ
అరే ఆడేవాడు రా బట్టలు పెద్ద డాన్స్ చేస్తున్నాడు ఏంట్రా, అరే చూసుకోండి రా అండి. అరే ఈడేంట్రా, అరే కొట్టుకుంటున్నారేంట్రా, అరే అరే ఏంట్రా మీరు దేనికి కొట్టుకుంటున్నారా, దేనికి కొట్టుకుంటున్నారు? అరే అరే డాన్స్ అయినా కొద్దిగా నీట్ గా చేసినా పర్లేదురా, సాంగ్స్ అయినా మంచిగా పెట్టండి, నేను ప్రశాంతంగా వెళ్తాను నిమజ్జనానికి. ఏంట్రా మీరు ఎలా దొరికారా? నా నిమజ్జనం కోసం వచ్చినట్లేరు, మీరు గెంతడం కోసం నన్ను నిమజ్జనం చేస్తున్నట్టుందిరా. చాలు.
సాంగ్ పెట్టు అన్న. వినాయకుడి బొమ్మ తీసుకెళ్లాలన్నా నిమజ్జనానికి ట్యాంక్ బండ్ దగ్గరికి. వెహికల్ ఉంది కదన్నా, రెడీనా? ఎంతన్నా డబ్బులు?
టాటా ఏస్ తమ్ముడు పదిహేను వేలు ఫిక్స్డ్ రేట్, నో బార్గెన్స్. ఇష్టమైతే చెప్పు, లేదా ఇంకో బేరం రెడీగా ఉంది.
అన్నా నేను ట్యాంక్ బండ్ దగ్గరికి అడిగానన్నా, ఢిల్లీ కాదన్నా. పదిహేను వేలు ఏంటన్నా?
It's common తమ్ముడు, ప్రస్తుతం హైదరాబాద్ అంతా నిమజ్జనాలే, ఆ రేట్ లేకపోతే బండి కదలదు.
అన్న పదిహేను వేలు కాదన్నా, రెండు వేలు ఇస్తా అన్న, రెండు వేలు.
ఏం తమ్ముడు రెండు వేలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనైతే రాను నాన్న, పదిహేను వేలు లేదు ఇంకో మాట లేదు, నాకు ఇంకో చోట ఇరవై వేలు ఇస్తున్నారు.
అట్ట కాదన్నా, అట్ట కాదన్నా, ట్రక్ ఇచ్చేసే, నేనే తీసుకెళ్ళి నేనే మళ్ళీ ట్రక్ తెచ్చిస్తాను నీకు, ఓకేనా అన్న? మా బొమ్మ ఫస్ట్ వేయాలన్నా, మా బొమ్మ మేము ముందు వచ్చాం, మా బొమ్మ ఫస్ట్ వేయాలన్నా, మా మా బొమ్మ ఫస్ట్ వేయి.
సరే ఇప్పుడు నీకు బొమ్మ వేయాలి కదా అర్జెంట్ గా, వెయ్యి రూపాయలు తెచ్చుకో, వేసి పెడదాం తొందరగా నిమజ్జనం చేసి.
వెయ్యి రూపాయలు ఏంటన్నా, ఫ్రీ కాదా
ఫ్రీయా? ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు, వరుస పెట్ట బొమ్మల క్యూలో ఉంటే ఒక్కొక్కరు ఐదు వేలు ఇస్తున్నారు, నువ్వేదో పిల్లడు అని చెప్పి నీకు రెండు వేలు చెప్తుంటే.
అన్న? రెండు వేలు ఏంటన్నా, బొమ్మే మాకు నాలుగు వేలు అయింది అన్న. ఒక పని చేస్తా అన్న, బొమ్మ ఇక్కడే పడతా, నువ్వే తెచ్చుకో పై.